హాయ్ రైతులందరికీ నమస్కారము. నా పేరు మహేష్. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న ప్రతి రైతుని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకి షేర్ చేయండి. మనం mellacheruvu మండలం suryapeta district ఇక్కడ ఉన్నాం అనమాట. సో ఇక్కడ వచ్చేసి కృష్ణ గారి దగ్గరకు వచ్చాము. ఇక్కడ కృష్ణ గారు వచ్చేసి టీచర్గా వర్క్ చేస్తూ పార్ట్ టైమ్గా వ్యవసాయం చేస్తున్నారు. సో ఒక 4 ఎకరాలు చిల్లీ వేశారు, కావ్య తేజ వెరైటీ. అలానే ఇక్కడ మొదటి దఫా ఎరువులు ఏం వేశారు, పైన స్ప్రేలు ఏం చేశారు, ఒకసారి సార్ మాటలో మనం తెలుసుకుందాం.
నమస్తే, నా పేరు కృష్ణ, మాది mellacheruvu mandal, suryapeta జిల్లా. నేను కావ్య వెరైటీ 4 ఎకరాలు వేసానండి. మొదటి దఫా ఎరువు వచ్చేసరికి జియాక్సిల్, ప్రాఫిట్, స్టఫ్, మెగ్నీషియం, కొకోలీతో పాటు ఎన్పీకే ఒక 20-20 కేజీలు వాడానండి. ఒక్కసారే అడుగులో ఇచ్చాను, కింద అడుగు ఇచ్చాను. ఆ తర్వాత రిజల్ట్ బాగుందండి. జియాక్సిల్ రిజల్ట్ నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి. జియాక్సిల్ చాలా మంచి పని చేసింది. ఇది యాక్చువల్గా పనికిరాని భూమి అండి. దీంట్లో పక్కన వాళ్ళందరూ ఇది దీంట్లో చిల్లి పనికిరాదన్నట్టు చెప్పారు. కానీ నేను డేర్ చేసేసానండి సార్ సజెషన్ వల్ల. నాకు జియాక్సిల్, ప్రాఫిట్ వీటితో పాటు మిగతా వేసిన అన్నీ మంచి రిజల్ట్ ఉందండి. వేసుకోవచ్చండి. ఇది నేను ఒక్కసారే వాడాను. ఇంకా రెండో దఫా వేసి ఉంటే ఆ రిజల్ట్ వేరే ఉండేదని నా అభిప్రాయం. వేరు వ్యవస్థ ఎక్సలెంట్ అండి. మొన్న నేను కలుపు తీపిస్తున్నప్పుడు ఒక మొక్క అట్లా ఊడి బయటకు వస్తే చూశాను. అసలు వేరు వ్యవస్థ అనేది చాలా ఎంత పొడుగ్గాను మంచిగా బాగుంది, గుబురుగా ఉంది, కింద వేరు ఉంది, బాగుంది. వేరు వ్యవస్థ అయితే మంచి డెవలప్ అయింది. ప్రాఫిట్ వల్లనే సాధ్యమైంది.
ఓకే, ఇంకేం చెప్తారు సార్ రైతులకి?
మహేష్ సార్ చెప్పింది కొంచెం లేట్ అయినా కొంచెం పాటిస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. నేను మాత్రం కంపల్సరీ మహేష్ సార్ చెప్పినట్టే ఫాలో అవుతున్నా. ఎందుకంటే మనకు తెలియదు, కనీసం మనకు సలహా ఇచ్చే వాళ్ళన్నా ఉండాలనే ఒక చిన్న ఉద్దేశం. సార్ మనకు మంచి సజెస్ట్ చేస్తారు కాబట్టి మనం ఫాలో అయితే మంచి రిజల్ట్ ఉంటుందని నా ఆలోచన.
సార్ మీరు గతంలో వాడారు, సో గతంలో వాడిన మందులకి ఇప్పుడు ఈ సంవత్సరం వాడిన మందులకి తేడా ఏంటి?
తేడా ఉందండి, చాలా ఉంది. ఇప్పుడు జియాక్సిల్ వాడటం వల్ల ఇగో మంచి రిజల్ట్ కళ్ళ ముందే కనిపిస్తుందండి. లాస్ట్ ఇయర్ వాడలేదు, ఆ రకంగానే ఉంది రిజల్ట్ కూడా. వాటితో పాటు కకోలి ఇవన్నీ వాడాను. సరే, 2-3 సార్లు వాడండి, తర్వాత ఎన్పికే వద్దంటున్నారు కదా సార్.
అవును,
ఇంకా 2-3 సార్లు ఒక్కొక్కరు 30-40 కట్టలు అంటే 40,000 పోతున్నట్టే కదా సార్.
ఓకే, అవును
ఇంకా దాని బదులు ఈ ఖచ్చితంగా వాడుకుంటే మనకు అన్ని రకాలుగా బెనిఫిట్ ఉంటుంది కదా సార్.
అవును.
ఇంకా తక్కువ కాస్ట్లోనే మనకు ఎక్కువ బెనిఫిట్ ఉన్నప్పుడు మరి ఎందుకు ఆలోచిస్తాం సార్.
మీరు పిక్స్మా న్యూట్రిఫైడ్ స్ప్రే చేశారు కదా, ఎలా ఉంది?
చేశాను సార్. ప్రిక్స్మమ్ న్యూట్రిఫైడ్ చేసిన తర్వాతనే ఇక ఇగురు కొంచెం పర్లేదు, మంచిగానే ఉంది సార్.
మీరు స్టార్టింగ్లో మొక్క నాటిన తర్వాత పైన ఏం స్ప్రే చేశారు?
సూడోమోనాస్, బ్యాసిలస్ అవన్నీ ఒక 7-8 రోజులు నానబెట్టి స్ప్రే చేశాను సార్. అదే ఫస్ట్ స్ప్రే. ఇంకా ఆ తర్వాత నిన్న చేశాను సార్ నేను మూడో స్ప్రేయింగ్.
ఫస్ట్ స్ప్రే సుడోమోనాస్, బ్యాచిలర్స్, trichoderma viride నానబెట్టి స్ప్రే చేశారు కదా. ఇప్పుడు మీరు ఎప్పుడు వేసారు మొక్క నాటింది? అంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయా లేకపోతే ఏంటి?
ఎండ ఫుల్గా ఉంది సార్ నేను వేసినప్పుడు, బాగుంది అసలు ఎండ.
అది నాటిన తర్వాత మీరు ఎన్ని రోజులకి స్ప్రే చేశారు?
అసలు 8 రోజుల తర్వాత స్ప్రే చేశాను సార్. ఒక్క మొక్క కూడా చావలేదు. ఒక్క మొక్క అసలు దీంట్లో సావు మొక్కలు వేయలేదు సార్ నేను.
ఎంత ఒక్క మొక్క కూడా వల్ల?
ఒక్క మొక్క కూడా పోలే.
ఓకే. సో సుడోమోనాస్ బ్యాచిలర్స్ ఎలా ఉంది సార్ వర్క్?
మంచిగా ఉంది సార్, అసలు నమ్మొచ్చు సార్, మంచిగా ఉంది.
ఓకే. సో రైతు మాటలో మీరు విన్నారు కండి. ఇక్కడ చూడొచ్చు మొక్క కూడా ఎలా ఉందో. ఈ ఒకటే కాదు, మీరు ఏ మొక్క చూసినా కూడా బాగుంటుంది అనమాట. ఇది మొత్తం కూడా 25 డేస్ అండి. ఇక్కడ చూడొచ్చు సైడ్ బ్రాంచెస్ ఎలా వచ్చినాయో చూడండి. రైతు మాటలో మీరు విన్నారు కండి. సో మనం ఇప్పుడు mellacheruvu suryapeta జిల్లా తెలంగాణలో ఉన్నామన్నమాట. ఇక్కడ 4 ఎకరాలు కావ్య తేజ వెరైటీ వేశారు. సో మొక్క కూడా మీరు ఇక్కడ చూడొచ్చు ఒకసారి. ఇది 25 డేస్ అనమాట. మొక్క ఆరోగ్యంగా ఉండాలి, మొక్క ఎదుగుదల రావాలంటే మన నేల అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకు ఒక ఎన్పీకే ఇచ్చేసి దానికి గ్రోత్ రావాలి, దానిపైన గ్రోత్ ప్రమోటర్స్ అనేది మనం పిచికారీ చేస్తున్నాం. నేనేమన్నా మనం ఏదైతే మొదటి దఫా ఎరువు చెప్పామో ఆ ఎరువులు వేసుకున్నట్టయితే కింద వేరు వ్యవస్థ బాగుంటుంది, దాంతోపాటు మొక్క ఆరోగ్యంగా వస్తుంది అనమాట. సో మనకి ఇది 25 రోజులు మొక్క అనమాట. సో చూసారు కదా సైడ్ బ్రాంచెస్ ఎలా ఉన్నాయో. దీంట్లో వాడింది ఒకే ఒక దఫా ఎరువు అనమాట. సో ప్రాఫిట్ అనేది ఒక ఎకరానికి కేజీన్నర వేశారు. ఈ ప్రాఫిట్ వల్ల లాభాలు మనం తీసుకున్నట్టయితే కింద మనం పెట్టిన మొక్కకి వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందాలి, దానికి పీచు వేరు వ్యవస్థ, దానికి వేరు వ్యవస్థ అనేది కుచ్చులు కుచ్చులుగా రావాలంటే ఒక ఎకరానికి కేజీన్నర వేసుకుంటే చాలండి. ఆటోమేటిక్గా ప్రతి రైతునికి కూడా ఇవే ఫలితాలు వస్తాయి. దాంతోపాటు జియాగ్జిలు ఎకరానికి ఒక 10 కేజీలు. రైతు మాటలో మీరు విన్నారు కండి. సో జియాగ్జిల్ అనేది ఒక ఎకరానికి 10 కేజీలు వేసి మీ యొక్క ఫలితాలు ఏంటో తెలుసుకోండి. దాంతోపాటు మైక్రోన్యూట్రియన్స్ స్టఫ్ ఎకరానికి ఒక 5 నుంచి 10 కేజీలు, మెగ్నీషియం ఒక 10-15 కేజీలు. దీంతో పాటు కొకోలి నేల యొక్క pH balance కరెక్ట్గా మెయింటైన్ చేయడానికి ఒక ఎకరానికి 10 కేజీలు. దీంతోపాటు యూరియా, డిఏపి, పొటాష్ ఈ మూడు కలిపి 60 కేజీలు చాలండి. సో ఇవి వేసుకుంటే ప్రతి రైతునికి కూడా ఇవే ఫలితాలు వస్తాయి. దాంతోపాటు స్టార్టింగ్ స్ప్రే వచ్చేసి ట్రైకోడర్మా విరిడి, సుడోమోనాస్, బ్యాసిలస్ ఒక ఎకరానికి కేజీన్నర, అంటే 3 ఆఫ్లు తీసుకున్నాం అనమాట. సో ఎందుకంటే మనకి ఎండల్లో వేసినా కూడా మొక్క ఒక పడి మొక్క కూడా పడలేదు, ఎందుకంటే మొక్క చావలేదు. దాని తర్వాత అధిక వర్షాలు పడ్డా కూడా ఇక్కడ ఏం కాలేదు. దీని కౌలు వచ్చేసి 4 ఎకరాలు 50,000. అంటే మీరు చూడండి, 50,000 అంటే 4 ఎకరాలు మరి ఎంత తక్కువ రేటు అంటే ఇది ఒక పనికిరాని భూమి అనమాట, మట్టి దోలింది. చుట్టూ చూస్తే మొత్తం వరి పొలాలు అనమాట. అయినా కూడా మొక్క చాలా క్వాలిటీగా ఉంది. సో ఇవే ఫలితాలు ప్రతి రైతుని కూడా చూస్తారు. Thank you, ధన్యవాదములు.